నిన్న నేను నా ఉదయాన్నే పూజ అని చెప్పి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను సుప్రభాతం పాటతో. చాలా బాగుందన్నారు, thank you అండి. అలాగే తులసమ్మని ఇక్కడికి మార్చారా, ఇక్కడే చాలా బాగుంది, ఇలా ఉంచేసేయండి, ఇప్పుడు కరెక్ట్ ప్లేస్లో పెట్టారు అని కొన్ని కమెంట్స్ వచ్చాయి. దీని గురించి నేను రేపటి లాంగ్ వీడియోలో మీకు అన్నీ షేర్ చేసుకుంటాను. ఇవాళ నేను లాంగ్ వీడియో పెట్టలేకపోయాను, రేపైతే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే తులసమ్మ దగ్గర రోజుకొక డిజైన్ స్టెన్సిల్తో ముగ్గులు వేస్తున్నా. నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఇంకా చిట్టి చిట్టి ముగ్గులు ఇలా బాగుంటాయి తులసమ్మ దగ్గర. ఇక్కడ ముందు దీపారాధన చేసుకొని ఉసిరి దీపాలు వెలిగించుకొని, అలాగే గుమ్మం దగ్గర ముగ్గులో అలా దీపాలన్నీ పెట్టేసుకొని, మాకు కింద ఉసిరి చెట్టు ఉంది గేట్ దగ్గర, అక్కడ కూడా ఒక దీపం వెలిగించేసి, ఇంకా తర్వాత మందిరంలో శివయ్యకు అభిషేకము, పూజ ఇవన్నీ చేసుకుంటాను. లాస్ట్లో కార్తీక పురాణం ఒక్కసారి చదివి దండం పెట్టుకుంటూ ఉంటాను. ఇవాళ నైవేద్యం చేయడానికి వీలు పడలేదు, అందుకని పండుతో సరిపెట్టేశా.